ఫ్రెండ్స్, భయంకరమైన గాలి మొదలైంది. ఇక్కడ చూడొచ్చు మనము, చూడండి భయంకరమైన గాలి. ఇక కొద్ది క్షణాల్లో వర్షం కూడా పడే అవకాశం ఉంది. మీకు చెట్లు అయితే చూపిస్తున్నాను చూడండి, అక్కడ ఎలా ఊగుతున్నాయో గాలికి చూడండి. ఆ చెట్లు చూడండి అక్కడ కనిపిస్తున్నాయి. మాకు ఇప్పుడిప్పుడే భయం మొదలైంది, ఎక్కడ వర్షం పడుతుందో, వర్షానికి తడిసిపోతామా అని. చూద్దాం మా టైం ఎలా ఉందనేది ఇప్పుడు అర్థమవుతుంది. మా గమ్యాన్ని చేరుకునేంత వరకు వర్షం రాకుండా ఉంటే బాగుంటుంది, కానీ మనం ఆపలేము కదా వర్షాన్ని. చూద్దాం, మా గమ్యాన్ని చేరుకోవడానికి ఇక టూ త్రీ మినిట్స్ మాత్రమే ఉంది. చూడండి ఆ చెట్టు, వేప చెట్టు ఎలా ఊగుతుందో. ఒక్కో ఒక్కొక్క డ్రాప్ పడతా ఉంది వర్షం, ఒక్కొక్క డ్రాప్ పడతా ఉంది, మొదలవుతా ఉంది మొదలవుతా ఉంది. చూడండి, ఈ గాలికి ఎక్కడైనా ఒక చోటైనా చెట్లు పడిపోయి ఉంటాయి నాకు తెలిసి, అట్లా వీస్తా ఉంది గాలి. ఓకే ఫ్రెండ్స్, నా గమ్యాన్ని నేను చేరుకుంటాను. బాయ్. ఫ్రెండ్స్, గమనించారా లేదో, మేఘాలు ఇక్కడ వరకు మాత్రమే ఉన్నాయి. చూడండి, అక్కడ తెల్ల మేఘం కనిపిస్తుంది కదా, అక్కడ మాత్రమే ఉన్నాయి. అక్కడ లేదు చూడండి, ఇక్కడ వర్షం లేదు. మళ్ళీ అక్కడ పడుతుంది చూడండి, అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ అదో అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ వర్షం భారీగా పడుతుంది. కానీ ఈ ఈ మేఘాలను అయితే మేము తప్పించుకొని వచ్చేసాం. తక్కువలో పడుతుంది మాకు. అక్కడ చూడండి ఎట్లా అవుతుందో, మీకు జూమ్ చేసి చూపిస్తాను, మరీ జూమ్ చేసి చూపిస్తా చూడండి. అక్కడ ఎట్లా కురుస్తుందో వాన చూడండి, చూడండి అక్కడ చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అదో చూడండి, ఇక్కడైతే లేదు. మరి గాలి చూడండి, గాలి గాలి వీస్తుంది చూడండి, అక్కడ ఎలా కురుస్తుందో వాన. ఇంకోసారి జూమ్ చేసి చూపిస్తాను. అదో అక్కడ అక్కడ చూడండి, అక్కడ చూడండి. మేమున్న చోట ఒక్కొక్క చినుకు మాత్రమే పడుతున్నాయి. Okay friends, bye.
దానికి ఛార్జింగ్ వేయలేదు, దాంట్లో అమౌంట్ లేదు.
వాన వర్షం
జోరు పడుతుంది వాన.